అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆకుపచ్చని కన్నీరు, రచన సలీం గారు. రాత్రి ఎనిమిదింటికి వాళ్ళమ్మ చేసినటువంటి వేడివేడి పరోటాలు, బంగాళదుంప కుర్మా తెచ్చిపెట్టింది ఖాతూన్. సుష్టుగా భోంచేశాడు. తొమ్మిదింటికి గ్లాసు నిండా గోరువెచ్చటి పాలు తెచ్చిచ్చింది, తాగాడు. పదింటికి అతను పక్కకొచ్చి పడుకుంది. తెల్లని నాజూకైన ఆమె శరీరం చిదుగుల మంటలా వెచ్చగా ఉంది. అసలే చలికాలం. దుప్పట్లా ఆమెను కప్పుకుని తన రక్తాన్ని వెచ్చబరిచే ప్రయత్నంలో మునిగిపోయాడు సాజిద్. మాటామంతి ఏం ఉండవా? తినటం, మీ కోరిక తీర్చుకుని అటు తిరిగి పడుకోవటం, ఉదయం లేచి నాస్తా చేయటం, ఆఫీస్కి వెళ్ళిపోవటం, ఇంతేనా అంది ఖాతూన్. ఆమె గొంతులో కోపం కన్నా తనను మనిషిలా కాకుండా కోరిక తీర్చే రబ్బరు బొమ్మలా వాడుకుంటున్నాడు అన్న ఉక్రోషం. ఏముంటాయి మాట్లాడటానికి? రెండేళ్ల నుంచి పనిచేస్తున్న ఆఫీసే, కొత్తగా చెప్పటానికి విశేషాలేం లేవు. నేను మీ ఆఫీస్ గురించి అడగట్లా, మన మధ్య మాట్లాడుకోవడానికి సంగతులేం లేవా అని. అదేదో నువ్వే మాట్లాడచ్చు కదా, నేను వింటాను అన్నాడు. ఆమెకు బాగా కోపం రావటం వల్ల కొన్ని నిమిషాలు మౌనంగా కోపాన్ని దిగమింగే ప్రయత్నం చేసింది. ఆ చీకటిలో విసుగుతోనో దుఃఖంతోనో ఆమె విడుస్తున్న నిట్టూర్పులు మాత్రం వినిపించాయి. నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా అంది కొంత విరామం తర్వాత. నేనెప్పుడూ నీకు అబద్ధాలు చెప్పలేదు. నిజమే, కానీ కొన్ని నిజాలు మాత్రం చెప్పకుండా దాచారు. పోనీయండి, మన నిఖా అయిన ఈ రెండేళ్లలో మీ కోపం తెప్పించేలా ఎప్పుడైనా ప్రవర్తించానా? లేదు. మీ ఇష్టాలకి అనుగుణంగానే నడుచుకున్నానా? నీతో గడిపిన కాలం నాకు చాలా తృప్తినిచ్చింది అన్నాడు. కానీ మనం భార్యాభర్తలుగా ఉండేది ఇంకో నెల రోజులు మాత్రమే. దారుణం కదూ? నన్ను ఇలా వదిలేసి వెళ్ళటం మీకు న్యాయంగా అనిపిస్తోందా? ఆమె ఏడుపు సన్నగా వినిపిస్తోంది. ఇందులో అన్యాయమేముంది? నిన్ను నీ తల్లిదండ్రుల అనుమతితో నిఖా చేసుకున్నాను. మన పెళ్లికి ముందే నాకు హైదరాబాదులో భార్య పిల్లలున్న విషయం మీ అబ్బా జానికి చెప్పాను. అభ్యంతరం లేకపోతేనే నిఖా చేయమన్నాను. నీకన్నీ తెలిసే పెళ్లికి ఒప్పుకున్నావు అనుకున్నాను. మీ నాన్న నీకు చెప్పకుండా దాస్తే అందులో నా తప్పే ఉంది. సరే, మీ తప్పేం లేదు. మీకు ఇది రెండో వివాహం అని చెప్పకుండా దాచిన అబ్బాది తప్పు కాదు. పాపం ఆడపిల్ల పెళ్లి చేయలేని అశక్తుడు, అంతకన్నా చేతకాని అసమర్థుడు. తప్పంతా నాదే, పేద ముస్లిం కడుపున ఆడపిల్లగా పుట్టటం. ఖాతూన్ సన్నగా ఏడుస్తోంది. నేనేదో అపరాధం చేసినట్టు మాట్లాడతావేంటి? మన ముస్లింలలో నలుగురిని నికా చేసుకునే వెసులుబాటు మగవాడికి కల్పించారు కదా. నువ్వు నాకు రెండో భార్యవే, ఇంకా ఇద్దరిని చేసుకున్నాను, నన్నెవరూ తప్పు పట్టరు అంటూ నవ్వాడు. అతని నవ్వు తోడేలు నవ్వులా వికృతంగా ధ్వనించింది.
తప్పు పట్టే అధికారాన్ని ఆడదానికి కల్పించకపోవటమేగా మీ జాతి మాకు చేసిన అన్యాయం. పోనివ్వండి, దానికి సమాధానపడ్డాను. నా నసీబులో మీకు రెండో భార్యగా ఉండమని ఆ అల్లా రాశాడు అనుకున్నాను. కానీ మరో నెలలో మీ డెప్యుటేషన్ పూర్తి కాగానే నాకు తలాకిస్తానంటున్నారే, అదే నాకు మింగుడు పడటం లేదు. నేనేం తప్పు చేశానని విడాకులిస్తారు? ఖాతూన్ గొంతు కోపంతో వణికింది. నేనిక్కడ గడపాల్సిన రెండు సంవత్సరాల్లో నా అవసర నిమిత్తం నిన్ను నికా చేసుకున్నాను. మరో నెలలో తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాను. నాకు ఇద్దరు బరువు, నా భార్య చాలు, అందుకే అని నసుగుతూ చెప్పాడు. ఆడదాని మనసు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. ముస్లిం స్త్రీ బజార్లో దొరికే వస్తువా? అవసరమైనన్ని రోజులు వాడుకుని తర్వాత విసిరేసిపోవటానికి ఆమెకు మనస్సుంటుంది. ఆమెకు ఆశలు, కోరికలు, ఇష్టాయిష్టాలుంటాయి. గుండె నిండా గాఢమైన అనుబంధాలు, ఆప్యాయతలు ఉంటాయి. అయ్యో, ఉండవని నేను అనలేదే. నువ్వంటే నాకిష్టమే. మన నిఖా జరిగాక నేను నీతో ప్రేమగానే ఉన్నాగా. నిజంగానే ప్రేమ ఉంటే వదలడానికి మనసు ఎలా ఒప్పుతుంది? మీకు నేనంటే కాదు, నా శరీరం అంటే ఇష్టం. దీన్ని పెళ్ళంటారా? మీ అవసరం తీర్చుకోవడానికి నన్ను వాడుకున్నారు అంతే. యా అల్లా, నాకెందుకీ శిక్ష? నేను భార్యనా, మీ ఉంపుడుగత్తెనా? భార్యనే అయితే మీరెందుకు వదిలేయాలనుకుంటున్నారు? పెళ్ళంటే రెండు శరీరాల కలయిక మాత్రమేనా? రెండు మనసులు, రెండు హృదయాలు కలిస్తేనే కదా ఆ అనుబంధం. అది న్యాయమో కాదో వెళ్ళి మత పెద్దలను అడుగు, నన్ను కాదు. ముస్లిం మగవాడు నలుగురిని పెళ్లి చేసుకోవచ్చని చెప్పడంతో పాటు భార్య నచ్చకపోతే మూడుసార్లు తలాక్ చెప్పడం ద్వారా విడాకులు ఇవ్వచ్చని కూడా చెప్పారుగా. నేను మన మతానుసారమే ప్రవర్తిస్తున్నాను. అనాథ స్త్రీలని, విధవల్ని ఆదుకుంటారనే సదుద్దేశంతో నలుగురిని చేసుకునే వీలు కల్పించబడింది. తప్పు చేస్తే భార్యకు విడాకులు ఇమ్మని చెప్పలేదు, ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం కల్పించమన్నారు. ఇంతక నేను చేసిన తప్పేమిటి చెప్పండి? మిమ్మల్ని త్రికరణ శుద్ధిగా భర్తగా స్వీకరించానే, మీకు మనస్ఫూర్తిగా సేవలు కూడా చేశానే. నేను విధేయతగానే ఉన్నాగా, పరాయి స్త్రీ వైపు కన్నెత్తి కూడా చూడలేదే. భర్తగా నా కర్తవ్యాన్ని చక్కగా నిభాయించినట్టే కదా. మీ అవసరాలన్నీ తీర్చడానికి భార్యగా నేనుండగా మీకు వేరే స్త్రీ మీదకి ధ్యాస ఎందుకు మళ్ళుతుంది? అయినా నా నుంచి శరీర సుఖాలు పొందడం తప్ప మీరు భర్తగా ఏం బాధ్యతలు నిర్వర్తించారని? తనకు భోజన వసతి, గృహవసతి అన్నీ తన అమ్మా నాన్నే కల్పిస్తున్న విషయాన్ని ఎత్తి చూపుతోందని అతనికి అర్థమైంది. నేనేనా సుఖపడింది, నీకు శరీర సుఖం ఇవ్వలేదా అన్నాడు. ఖాతూన్ విషాదంగా నవ్వింది. పదునైన కత్తిలా గాయం చేసే నవ్వు.
ఆ సుఖం కోసమే ఆడది కాపురం చేస్తుందనుకుంటున్నారా? కాదు, తన భర్త మీద ప్రేమతో అనురాగంతో కాపురం చేస్తుంది. భర్త నుంచి వాటినే తిరిగి ఆశిస్తుంది. మీరంటే నాకెంత ఇష్టమో తెలుసా? నా మనసులోని అణు అణువులో మీ ఆలోచనలే, నా హృదయంలోని ప్రతి కణంలో మీ జ్ఞాపకాలే. ప్లీజ్ నన్ను వదిలేకండి. అయినా కాలపరిమితికి లోబడి పెళ్ళేమిటి? ప్రేమలకు ఆత్మీయతలకు కాలపరిమితిని విధించటం ఏ న్యాయం? ఖాతూన్ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. సాజిద్కి చిరాగ్గా ఉంది, విసుగ్గా ఉంది. అన్ని రకాల సుఖాలు దొరుకుతాయనే కదా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు సుఖం దేవుడెరుగు మనశ్శాంతి లేకుండా చేస్తోంది. నువ్వు ముతా పెళ్లిళ్ల గురించి వినలేదా? మన పెళ్లిని కూడా అలాగే అనుకో. రెండేళ్ల కాల పరిమితి కోసం చేసుకున్న భాగస్వామ్య ఒప్పందం. కాంట్రాక్ట్ గడువు ముగియగానే కాంట్రాక్ట్ రద్దయిపోతుంది. నువ్వు మరో పెళ్లి చేసుకో. తలాక్ చెప్పబడిన ఆడదానికి మన ముస్లింలలో నిరభ్యంతరంగా పెళ్ళవుతుంది. అయినా అన్నీ మీ నాన్నకు చెప్పే చేసుకున్నాను. నువ్వు ఇష్టపడేగా ఒప్పుకున్నావు. ఇప్పుడు అడ్డం తిరిగి మాట్లాడతావేంటి? నువ్వు నీ వాళ్ళు కలిసి కుట్ర ఏమైనా చేస్తున్నారా? నన్ను మోసం చేయాలనుకుంటున్నారా అన్నాడు కోపంగా. అంత దుఃఖంలోనూ ఖాతూన్కి నవ్వొచ్చింది. కుట్ర మోసం అంటున్నాడు తన భర్త. ఎవరిది కుట్ర? మోసపోయింది ఎవరు? సాజిద్ తమ ఇంట్లో అద్దెకు దిగినప్పుడు సన్నగా పొడవుగా తెల్లగా ఉన్న అతన్ని చూసి ఇష్టపడింది. అతనికి పెళ్ళైన విషయం కానీ పిల్లలున్నారన్న విషయం కానీ తనకు తెలియదు. తెలిస్తే పెళ్లికి ఒప్పుకునేదే కాదు. వయసు ముప్పై నాలుగని తెలిసి ఇష్టపడింది. తను టీనేజర్ ఏమీ కాదు కదా, వయసు పాతిక దాటబోతోంది. నాన్న అతనితో నికా జరిపించబోతున్నట్టు చెప్పినప్పుడు ఎంత సంతోషపడిందో. తన మనసులోని ఇష్టాన్ని గ్రహించి సాజిద్ని పెళ్లికి ఒప్పించి ఉంటారని సంబరపడింది. ఇన్నాళ్ళు తనకు పెళ్లి చేయలేదని తండ్రి అసమర్థతను తిట్టుకున్నా ఇప్పుడు తనకు నచ్చిన వ్యక్తితో నికా జరుపుతున్నందుకు అల్లాకు లేక్ లాక్ సుఖర్లు చెప్పుకుంది. తనను మోసం చేసింది సాజిద్ ఒక్కడే కాదు, తన తండ్రి కూడా. కడుపులో పెట్టుకుని దాచుకోవాల్సిన తండ్రే మోసం చేశాక తన బాధను ఎవరితో మొరపెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి. డబ్బు కోసం ముస్లిం ఆడపిల్లల్ని దుబాయ్ షేకులకు అమ్మేస్తారని విని అలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోయేది. తన తండ్రి చేసిన పని అంతకన్నా తక్కువేమీ కాదు. తనకు నిఖా అని మాత్రమే చెప్పాడు తప్ప అతనికి అది రెండో పెళ్ళని చెప్పలేదు. రెండు నెలల క్రితం తనతో హైదరాబాదులో అతనుకున్న భార్యా పిల్లల గురించి చెప్పినప్పుడు మజాక్ చేస్తున్నాడు అనుకుంది. నీకు తెలీదా? తెలిసే పెళ్లి ఒప్పుకున్నావని మీ నాన్న చెప్పాడే అన్నప్పుడు దిగ్భ్రాంతికి లోనైంది. ఉదయం నాన్న నిలదీస్తే నీళ్లు నమిలి అమ్మతో నీకు చెప్పమని చెప్పానే, చెప్పనేలేదా అంటూ అమ్మ మీద ఒంటి కాలితో లేచాడు. చెంపలు వాచేలా కొట్టి దాని ముందు నన్ను దోషిలా నిలబెడతావా అంటూ నోరు వాచేలాగా తిట్టి బయటికెళ్ళిపోయాడు. తనను చుట్టుకుని అమ్మ బావురుమంది. గుడ్ల నీరు కుక్కుకుంటూ నాకు తెలియదు బేటీ, తెలిసి తెలిసి నా కూతురు గొంతు కోసే కసాయి తల్లినైతే కాదు అంది. ఆలోచనల్లోంచి బయటపడి సాజిద్తో, సరే, జరిగిందేదో జరిగిపోయింది. నన్ను కూడా మీతో పాటు హైదరాబాద్ పిలుచుకెళ్ళండి. మీ ఇంట్లో ఒక మూల ఇంత చోటిస్తే చాలు అంది. ఇద్దరు భార్యల్ని పోషించేంత శక్తి నాకు లేదు అన్నాడు. మరి అలాంటప్పుడు నన్ను నికా చేసుకున్న గొంతెందుకు గోసావా అని అడగలేకపోయింది. తినటానికి రొట్టె ముక్కలు ఇవ్వకున్నా పర్వాలేదు, గుక్కెడు గంజినీళ్ళు ఇచ్చినా చాలు సర్దుకుంటాను. నన్ను వదిలి వెళ్ళకండి ప్లీజ్, మీరు లేకుండా నేను బతకలేను అంది. నువ్వు నాకు భార్యగా వద్దనుకున్నాను, అందుకే ఓ నెలాగి తలాక్ చెప్తాను, దాన్ని కాదనే అధికారం ఎవరికీ లేదు అని తన చివరి మాట అయినట్టుకు అటు తిరిగి పడుకున్నాడు. ఆ మాట తుపాకీ గుండులా తగిలింది ఆమెకి. నిజమే కదా, దాన్ని కాదనే అధికారం ఎవరికుంది? చివరికి న్యాయస్థానాలు కూడా ముస్లిం స్త్రీల కడగళ్ళు తీర్చడానికి పూనుకోవటం లేదు. తాగిన మైకంలో ఉన్నా, మతిస్థిమితం సరిగా లేకున్నా సరే మూడుసార్లు తలాక్ చెప్తే చాలు విడాకులైనట్టే అని ఇటీవల ఎవరో ఫత్వా జారీ చేశారన్న విషయం నాన్న ఎవరితోనో అంటూ ఉంటే విన్నది. సాజీ చెప్పింది నిజమే. అతను తననెప్పుడు కావాలంటే అప్పుడు వదిలి వెళ్ళిపోగలడు. తలాకిచ్చేంత తప్పు ఏం చేశానని నిలదీస్తే వేరే మగాళ్లతో అక్రమ సంబంధం అంటగట్టి బురద చల్లి మరీ పోగలడు. ఆ బురద కడుక్కోవడానికి ఎన్ని సముద్రాల కన్నీళ్లు కార్చాలో, ఎన్ని సంవత్సరాలు బిరాదరీలో దోషిగా నిలబడాలో, అతన్ని తన భర్తగా జీవితాంతం కట్టిబడేసే మంత్రం తన దగ్గర లేదు. షరియత్లో మార్పులు చేస్తే తప్ప తనలాంటి ముస్లిం స్త్రీలకు మనశ్శాంతి ఉండదు. అలా అనుకుందే కానీ వెంటనే ఆమెకు స్ఫురించింది, మనుషుల్ని అనురాగంతో బంధించాలి గాని చట్టాలతో షరియత్తులతో కాదని. తనను భార్యగా వద్దనుకున్నట్ట, నెలాగి తలాక్ చెప్తాట. ఇప్పుడే చెప్పచ్చు కదా. అలా చెప్తే నెలంతా స్త్రీ సుఖం కరువు అవుతుందని భయం. ఎంత స్వార్థం మగాడికి. ఈరోజు తనతో కాపురం చేశాడే, మరి ఈరోజు భార్యగా పనికొచ్చిన తను, తన శరీరం నెల తర్వాత భార్యగా ఎందుకు పనికిరావో ఆమెకెంత ఆలోచించినా అర్థం కాలేదు. ఇదంతా ఒక పన్నాగం ప్రకారం జరిగినట్టుగా ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. తన శరీరాన్ని, తన యవ్వనాన్ని అది అధికారంతో వాడుకోవాలనుకున్నాడు. అందుకోసం పేదరికం వల్ల పెళ్లి కాకుండా ఉండిపోయిన తన మీద నిఖా అనే వల విసిరాడు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తన అబ్బా మీద యాభై వేల మెహర్ అనే వల విసిరాడు. ఇప్పుడు అవసరం తీరిపోబోతోంది. తలాక్ అనే కత్తెర సహాయంతో తన బంధనాల్ని తెంపుకుంటున్నాడు. కానీ తనకు మాత్రం తలాక్ వల్ల కలిగేది విముక్తి కాదు, వేదన. గట్టు మీద పడి శ్వాస దొరక్క విలవిల్లాడే చేపలాగా తను. ఎంత అమాయకంగా నమ్మిందో అతన్ని. పిల్లలు పుట్టకుండా అతను జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే నాకు పిల్లలంటే చాలా ఇష్టం, ఎందుకు అడ్డుపడతారు, మీ పోలికలతో మగపిల్లాడు పుట్టాలని దర్గాలో మొక్కుకున్నాను తెలుసా అందో ఒకరోజు.
అప్పుడే పిల్లలెందుకు, నీ అందమైన శరీరం పాడైపోదా, బిగువంతా సడలిపోదా అని సాజిద్ అంటే నా భర్తకు నా అందం మీద ఎంత శ్రద్ధో అనుకుని మురిసిపోయింది తప్ప రెండేళ్ల తర్వాత వదిలేయాలనుకునే కుట్రలో ఇదే భాగమని తేల్చుకోలేకపోయింది. ఆమె రాత్రంతా దుఃఖంతో కన్నీళ్లతో నిద్ర లేకుండా గడిపింది. ఇక సాజిద్కి కేరళ వచ్చిన ఈ రెండేళ్లలో స్వర్గధామంలా కనిపించిన ఆ ఇల్లు, అమృతతుల్యంలా అనిపించిన ఖాతూన్ వాళ్ళ అమ్మ చేసే వంటకాలు, అప్సరస పొందులా అనిపించిన ఖాతూన్ శరీరం, ఇవేవీ ఇప్పుడు రుచించటం లేదు. నెల రోజులు ఎంత త్వరగా అయిపోతే అంత త్వరగా అక్కడి నుంచి పారిపోవాలనుకుంటున్నాడు. కానీ ఈ నెల రోజులు ఖాతూన్ పెట్టే నసని, మానసిక హింసని ఎలా భరించాలో అతనికి అర్థం కావట్లేదు. అసలు ఈ డెప్యుటేషనే సుతారం అతనికి ఇష్టం లేదు. తప్పని పరిస్థితుల్లో భార్య పిల్లల్ని వదిలి ఊరు కాని ఊరు, భాష కాని భాష కేరళలోని కొట్టాయంకొచ్చి పడ్డాడు. అతనికే నిద్ర రావట్లేదు. జ్ఞాపకాల తేనె తుట్టె కదిలింది. తీయ తీయటి తేనె, మధ్య మధ్యలో చురుక్కుమనే తేనెటీగల పోట్లు. కనీసం రెండేళ్లైనా వేరే రాష్ట్రానికి డెప్యుటేషన్ మీద వెళ్లాల్సిందే అని అంది ఆఫీస్ యాజమాన్యం. మొదట కోల్కతాకు పంపిస్తున్నామన్నారు. భయపడిపోయాడు. ఎక్కడి హైదరాబాద్, ఎక్కడి కోల్కతా? దక్షిణాది రాష్ట్రాల్లో వేయవలసిందిగా అర్జీ పెట్టుకున్నాడు. చివరికి కేరళలోని కొట్టాయానికి పంపించారు. అందమైన భార్య, ముద్దొచ్చే ఇద్దరు చిన్న పిల్లలు, ఐదేళ్ల సొహైల్, మూడేళ్ల సోనం. వాళ్ళను వదిలి ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. అనారోగ్యంతో బాధపడుతున్న నాన్న, మోకాళ్ళ నొప్పులతో నడవలేని అమ్మ, వాళ్ళను చూసుకోవటానికి భార్యను వదిలి వెళ్ళక తప్పని పరిస్థితి. అందరినీ కేరళ పిలుచుకెళ్తే తనకొచ్చే ఇరవై వేల జీతంతో సంసారాన్ని నెట్టుకు రాలేనని భయమేసి ఒంటరిగానే బయలుదేరాడు. కొట్టాయం చాలా అందంగా ఉంది. కేరళను గాడ్స్ ఓన్ ప్లేస్ అని అందుకే అంటారేమో. ఊరు, ఆఫీసు అంతా బాగానే ఉంది. కానీ తిండి ఇబ్బందిగా ఉంది. ఉండటానికి ఇల్లు, దానికి కట్టాల్సిన అద్దె, తనకొచ్చే జీతంలో ఎలా సర్దుకోవాలో, ఇంటికి నెల నెల డబ్బులు ఎలా పంపాలో అతనికి అర్థం కాలేదు. ఓ వారం రోజులు ఆఫీసర్ అనుమతి తీసుకుని ఆఫీసులోనే గడిపేశాడు. రోజూ సాయంత్రాలు అద్దెళ్ల కోసం తిరగటం, ఇల్లు నచ్చినా అద్దె భరించడం కష్టమని వెనక్కొచ్చేయటం. ఆఫీసర్ నుంచి అల్టిమేటం, ఆఫీసుని ఇంటిలా వాడుకున్న చాలని, ఇంకొక రోజైనా ఒప్పుకునేది లేదు అని. ఆ రోజు సాయంత్రం ఫ్యూన్ హమీద్తో నువ్వు తప్ప నాకు దిక్కులేరని మొరపెట్టుకుంటూ ఉంటే పిలుచుకెళ్ళి షౌకత్ మియాను పరిచయం చేశాడు. షౌకత్ మియాకి మార్కెట్లో మటన్ షాప్ ఉంది. మొదట్లో బాగానే జరిగింది. అతని షాపుకి పక్కనే మరో షాప్ వచ్చినప్పటి నుంచి వ్యాపారం దెబ్బతింది. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు. అందుకని తన ఇంట్లో ఒక పోర్షన్ అద్దెకిచ్చే ఉద్దేశం ఉందని, ఎవరైనా మంచి వాళ్ళు దొరికితే చెప్పమని హమీద్కి చెప్పున్నాడు. అద్దెకిచ్చే పోర్షన్లన్నీ సాజిద్ కలే తిరిగి చూశాడు. చాలా పురాతన కాలం నాటి ఇల్లు. గోడలు పెచ్చులు ఊడిపోయి రంగు విలిసిపోయి, పడక గది, దానికి ఆనుకుని చిన్న డ్రాయింగ్ రూము, కామన్ బాత్రూము. అద్దె తనకు అందుబాటులో ఉందని తెలియగానే మరో ఆలోచన లేకుండా చేరిపోయాడు.
ఇక మిగిలింది భోజన సమస్య. మరో వారం ఎలాగో హోటల్ భోజనంతో సరిపెట్టుకున్నాడు. ఆరోగ్యం పాడైంది, భరించలేని కడుపు నొప్పి. సెలవు పెట్టి తన గదిలో ముడుచుకుని పడుకున్నాడు. షౌకత్ అలీ భార్య వాము మెత్తగా నూరి వేడి నీళ్లలో కలిపి తాగించింది. అన్నం మెత్తగా చేసి చారుతో కలిపి పెట్టింది. అతనికి అది అమృతంలా అనిపించింది. అవకాశం చూసుకుని షౌకత్ మియాతో, మీ ఇంట్లో వసతి కల్పించారు, శుక్రియా. భోజనం కూడా ఏర్పాటు చేస్తే నాకీ హోటళ్ల బాధ తప్పుతుంది. మీరేది వండుకుంటే అదే పెట్టండి, పచ్చడైనా సరే పలావ్ అనుకుంటాను. హోటల్కి అయ్యే ఖర్చు మీకే ఇస్తాను అన్నాడు. షౌకత్ అలీ తన బేగం సాహెబతో చర్చించాడు. అదేం భాగ్యం, సాజిద్ మియాని గమనిస్తున్నాగా చాలా బుద్ధిమంతుల్లా ఉన్నాడు. మనం వండుకునే దాంట్లోనే మరో గుప్పెడు గింజలు పడేస్తే సరి, రోటీ చేస్తే ఓ గుప్పెడు పిండి ఎక్కువ కలిపితే చాలా అతనికి సరిపోద్ది అందామె. సాజిద్కి ముఖ్యమైన రెండు అవసరాలు తీరాయి. ఉండటానికి ఓ గూడుంది, తినటానికి శుభ్రమైన రుచికరమైన ఇంటి భోజనం దొరుకుతోంది. నెల రోజులు ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోయాయి. మెల్లమెల్లగా భార్య రుక్సానా గుర్తుకు రాసాగింది. ఆమె మీద ప్రేమతో కాదు, యవ్వనంతో మిసమిసలాడే ఆమె శరీరం మీద కాంక్షతో. రాను రాను అవసరం బలం పుంజుకుని అతని మనస్సుని బలహీనపరచసాగింది. అతనికి భయం వేసింది. కోరిక తీవ్రతను తట్టుకోలేక తనేమైనా తప్పు చేస్తాడేమో అని. అసలే ఎయిడ్స్ భూతం, తప్పు చేసే వాళ్ళను మింగడానికి నోరు తెరుచుకుని ఉందన్న స్పృహ. ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న తరుణంలో తటిల్లతలా ఒక అమ్మాయి మెరిసి షౌకత్ మియా ఇంట్లో మాయమైంది. జనానా వల్ల ఇన్నాళ్ళు ఆ అమ్మాయి కనపడలేదు కానీ ఆమె గొంతు, అందమైన ఆమె నవ్వు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. ఆమె షౌకత్ కూతురు ఖాతూన్. అందమైన యవ్వనంలో ఉన్న ఖాతూన్ని చూడగానే ఎలాగైనా ఆమెను పొందాలన్న కోరిక బలపడింది. ఒక పద్ధతి ప్రకారం ఆమెను దక్కించుకోవడానికి పన్నాగం పన్నాడు. షౌకత్ అలీ జుమ్మా నమాజ్ చదివే మసీదుకెళ్ళి మౌల్వీని కలుసుకున్నాడు. నేను బదిలీ మీద హైదరాబాద్ నుంచి వచ్చాను. కనీసం రెండేళ్లు ఈ ఊళ్ళో పనిచేయాలి. అప్పటి వరకు భార్యకు దూరంగా ఉండటం కష్టం కదా, కాబట్టి మరో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ సహకారం కావాలి అన్నాడు. నేనేం సాయం చేయగలను, మీరు అమ్మాయిని చూసుకుంటే నిఖా చేయించడం తప్ప అన్నాడు అతను. అయ్యో, మీరే అలా అంటే ఎలా? పరాయి రాష్ట్రం నుంచి వచ్చిన సోదర ముస్లింకి మీరు కాకపోతే ఎవరు సాయం చేస్తారు? మీరు దయతో సాయం చేసినా మీ రుణం ఉంచుకోను, ఇది అడ్వాన్స్ మాత్రమే, ఉంచండి అంటూ ఐదు వేలు చేతిలో పెట్టాడు. మౌల్వీ గారు మెత్తబడ్డారు. తన తెల్లటి గడ్డాన్ని సవరించుకుంటూ ఆలోచనలో పడ్డారు. ఇంతకీ నన్ను ఏం చేయమంటావు? కొంపతీసి అమ్మాయిని వెతికి పెట్టమంటావా ఏమిటి? నా వల్ల కాదు అన్నాడు. అలా కాదన్నందుకు చేతిలోని ఐదు వేలు లాగేసుకుంటాడేమని భయపడి ఆ డబ్బుల్ని లాల్చీ జేబులో కుక్కేసుకున్నాడు.
అమ్మాయిని నేను చూసుకున్నాను జనాబ్, మీరు చేయవలసిందల్లా ఆమె తండ్రికి రెండో పెళ్లి చట్టబద్ధత గురించి చెప్పి ఒప్పించటం. మౌల్వీ గారు మళ్ళా ఆలోచనలో పడ్డారు. ఇందులో తనకొచ్చే నష్టమేమీ కనిపించలేదు. ఇంతకీ ఎవరా అమ్మాయి అని అడిగాడు. మటన్ కొట్టు నడిపే షౌకత్ అలీ కూతురు. ఓ షౌకత్ మియానా? మళ్ళా తన గడ్డను నిమురుకుంటూ ఆలోచనలో పడ్డాడు. షౌకత్ అలీ డబ్బు కక్కుర్తుపడే మనిషి. నేను చెప్పినంత మాత్రాన ఒప్పుకుంటాడు అనుకోను. మెహర్ ఆకర్షణీయంగా ఉంటే ఒప్పించచ్చు. ఓ పదివేలు. లాభం లేదు. పోనీ పాతిక. లొంగడు. సాజిద్ మనసులోనే చాలా వేగంగా లెక్కలేసుకున్నాడు. యాభై వేలు మెహర్ కింద ఇస్తే మౌల్వీకి ఇచ్చే డబ్బు, నిఖా ఖర్చు మొత్తం కలిపి డెబ్బై వేలకు మించదు. రెండు సంవత్సరాల కాలాన్ని లెక్కలోకి తీసుకుంటే నెలకు దాదాపు మూడు వేలు, రోజుకు వంద రూపాయలు. అందమైన యవ్వనంలో ఉన్న అమ్మాయి పొందు రోజుకి వంద రూపాయల ఖర్చుతో దొరకటం కన్నా అదృష్టమే ఉంటుంది. అతనికి మరో ఆలోచన కూడా వచ్చింది. నిఖా జరిగాక షౌకత్ అలీ ఇల్లు తన మామగారి ఇల్లు అవుతుంది కాబట్టి అద్దె ఇవ్వక్కర్లా, తిండికి డబ్బులు కట్టక్కర్లా. ఆ రకంగా నెలకు తను ఇప్పుడిస్తున్న మూడు వేల కిరాయి, మూడు వేలు భోజనానికి కలిపి మొత్తం ఆరు వేలు ఎగ్గొట్టచ్చు. అలా లెక్క వేసుకుంటే నెలకు మూడు వేలు ఖర్చు మిగలడంతో పాటు ఉచిత వసతి, ఉచిత భోజనం, దాంతోపాటు ఉచిత స్త్రీ సుఖం. సరే మౌల్వీ సాబ్, యాభై వేలు మెహర్గా ఇస్తాను. మీరు షౌకత్ గారిని ఎలా ఒప్పిస్తారో మీ ఇష్టం. అవన్నీ నేను చూసుకుంటాలే. నాకు ఇవ్వాల్సిన పైకం విషయంలో కంజూసీ చూపకు చాలు. వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం ఖరారైంది. ఇక ఆదివారం మగరీబ్ నమాజ్ తర్వాత ముస్లిం పెద్దలు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నప్పుడు మౌల్వీ గారు తమ ప్లాన్లోని మొదటి అంకాన్ని అమల్లో పెట్టారు. సాజిద్ మియా, మీరు నికా చేసుకోవాలనుకుంటున్నారని, మెహర్ కింద యాభై వేలు ఇస్తారని నాకు తెలిసిన నలుగురు ఎదురుకి చెప్పి పెట్టాను. అందులో ఇద్దరైతే చాలా ఉత్సాహం చూపారు. యాభై వేలంటే చాలా పెద్ద మొత్తం కదా, మీరు రేపు ఉదయం మా ఇంటికి వస్తే వాళ్ళ వివరాలు చెప్తానన్నారు. అతనికి అది రెండో పెళ్ళనే విషయం మాత్రం ముందే ప్రకటించకుండా జాగ్రత్త పడ్డారు. సాజిద్ని చూసినప్పటి నుంచి అతను తన కల్లుడైతే బాగుంటుందని అనుకున్నాడు షౌకత్. ఎటొచ్చి అతనికి ఇంతకుముందే పెళ్ళయిందేమో అన్న అనుమానం పీకుతూ ఉండిపోయింది. ఇప్పుడు మౌల్వి గారి మాటలతో మనసులో ఉన్న కొద్దిపాటి అనుమానం తీరిపోయింది. ప్రస్తుతం అతని ఆలోచన అంతా యాభై వేల మెహరీ చుట్టే గిరికీలు కొడుతోంది. యాభై వేలు ఎంత పెద్ద మొత్తమో, అరలక్ష. ఎన్ని అవసరాలు తీర్చుకోవచ్చో. ఎప్పటి నుంచో తన మటన్ దుకాణానికి కొన్ని రిపేర్లు చేయించాలన్న ఆలోచన. తన పక్క దుకాణం కొత్తగా పెట్టడం వల్ల దాని ముందు తన దుకాణం వెలవెలా పోతోంది. ఇప్పుడు ఆ డబ్బుతో పక్క షాప్ కన్నా బాగా జిగేలు మనిపించేలా చేయొచ్చు. ఊళ్ళో చేసిన అప్పులు కొన్నున్నాయి. వాళ్ళ అప్పు తీర్చమని ప్రాణాలు తోడేస్తున్నారు. ఆ డబ్బు వాళ్ళ మొహాన కొట్టచ్చు. రెండు రోజుల తర్వాత మౌల్వీ గారు షౌకత్ని కదిపారు. సాజిద్ అద్దెకుంటోంది మీ ఇంట్లోనే కదా? ఎంత బుద్ధిమంతుడో, చూడటానికి సలక్షణంగా ఉన్నాడు. దైవభక్తి, పెద్దలంటే మర్యాద పుష్కలంగా ఉన్నాయి. వయసు కూడా ఎక్కువేం కాదు, ముప్పై కొద్దిగా అటు ఇటు అంతే. మీ అమ్మాయిని ఇచ్చి నికా జరిపించచ్చుగా అన్నారు.
మా అమ్మాయినా అన్నాడు షౌకత్. అవును షౌకత్, నీ ఆర్థిక పరిస్థితి నాకు తెలియంది కాదు. నీ కూతురుకి ఎప్పటికైనా నిఖా చేయాలిగా. నువ్వు ఆ కట్నం ఇచ్చుకోలేని దుస్థితిలో ఉన్నావా? సాజిద్ మెహర్ కింద యాభై వేలు ఇవ్వటానికి తయారుగా ఉన్నాడు. యాభై వేలంటే తక్కువ డబ్బేం కాదు. దాన్ని బ్యాంకులో వేసి దాచుకుంటే ముందు ముందు అవసరాలకు పనికొస్తాయి అన్నారు. మా ఖాతూన్కి పాతికేళ్ళొచ్చాయి, పర్లేదంటారా? సాజిద్ ఒప్పుకుంటాడా అని మనసులోని మాట భయాన్ని బయటపెట్టాడు. నీకెందుకు, నేను ఒప్పిస్తా కదా, ఆ యాభై వేలలోంచి ఒక ఐదు వేలు నాకు నజరానాగా ఇవ్వు చాలు అన్నాడు మౌల్వి. కూతురికి పెళ్లితో పాటు నలభై ఐదు వేల రొక్కం దొరుకుతుంటే కాదంటానికి నేనేమన్నా పిచ్చోడ్నా అనుకుని సంతోషంగా ఒప్పుకున్నాడు. అతని చేత నాలుగైదు సార్లు ఏమైంది, సాజిద్ ఒప్పుకున్నాడా అని అడిగించుకుని చివరికి చావు కబురు చల్లగా చెప్పినట్టు అతనికి ఇది రెండో పెళ్ళని విషయం మెల్లగా చెవిలో ఊదాడు. మనకొద్దు షౌకత్ బాయ్, ఖాతూన్కి మంచి సంబంధం చూద్దాం. యాభై వేల మెహర్ ఎవరికి కావాలి? అయినా మన ముస్లింలో మగాడు భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోవడం తప్పు కాదనుకో. ఏమైనా నీ ఇష్టం, నువ్వు కావాలంటే నేను అడిగిన ఐదు వేలు వదులుకుంటాను, సరేనా అన్నాడు. ఈ పెళ్లి తప్పకుండా ఖాయమవుతుందన్న నమ్మకంతో అప్పులోళ్లతో త్వరలోనే అప్పు తీర్చబోతున్నట్టు చెప్పేశాడు షౌకత్. సాజిద్కి ఇది రెండో పెళ్ళన్న వార్త విని ప గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా కొన్ని రోజులు గిలగిలా కొట్టుకుని చివరికి తప్పని పరిస్థితుల్లో పెళ్లి కొప్పుకున్నాడు. ఎటొచ్చి తన భార్యతో ఖాతూన్తో నిఖా అని చెప్పాడు తప్ప సాజిద్కి ఇది రెండో పెళ్ళనే విషయం దాచాడు. నిజం తెలిస్తే వాళ్ళిద్దరూ ఒప్పుకోరని భయపడ్డాడు. మంచి ఉద్యోగంలో ఉన్నాడని, బాదరాబందీ లేని ఒంటరి వాడని నమ్మించి పెళ్లి కొప్పించారు. నిజానికి ముందే సాజిద్తో అల్లుడి హోదా వచ్చింది కాబట్టి ఇంటికి రాయి, భోజనం ఖర్చు ఇవ్వక్కర్లేదనుకుంటే పొరపాటు, ఏ ఖాతాకా ఆ ఖాతాయే అని కరాఖండిగా చెప్పాడు. అలాగైనా పర్వాలేదు, అది తనకు లాభసాటి బేరమే అనుకున్నాడు సాజిద్. రోజుకు వంద రూపాయల ఖర్చుతో భర్త హోదాలో అనారు పువ్వులా మురిపిస్తున్న ఖాతూన్ యవ్వనాన్ని జుర్రుకోవచ్చు. షౌకత్ మియాతో ఒప్పందం ఖరారు చేసుకున్నాక అమ్మకు జబ్బు చేసిందని చెప్పి ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్లోంచి డబ్బు విత్డ్రా చేసి అందులోంచి యాభై వేలు అతనికి సమర్పించుకున్నాడు. నిఖా జరిగిపోయింది. అంతా తను అనుకున్నట్టే సజావుగా జరిగింది. కేవలం పోయిన వారం నుంచే ఖాతూన్ పోరు ఎక్కువైంది. తను తాగుతున్న అమృతంలో మెల్లగా కలుస్తున్న చేదు రసం. అందుకే గడువు ముగియకముందే బిచానా ఎత్తేయాలని ప్లాన్ చేశాడు. మరో పది రోజులు ప్రాణాలు ఒగ్గబట్టుకుని కాపురం చేశాడు. ఆ పది రోజులు చాలా ప్రేమ నటించాడు. తలాక్ ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఖాతూన్లో ఆశలు చిగురించాయి. తన భర్త తప్పకుండా తన రెండో భార్యగా స్వీకరిస్తాడని, తను వదిలి వెళ్ళడని నమ్మింది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాక ఆరోగ్యం బాగాలేదని సెలవు పెట్టాడు. హైదరాబాద్ వెళ్ళాక మెడికల్ సర్టిఫికేట్ పంపిస్తానని, తనకు పదిహేను రోజులు సెలవు మంజూరు చేయమని తన పై అధికారికి విన్నవించుకున్నాడు. మరునాడు ఆఫీస్కని చెప్పి బయలుదేరి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. తన వస్తువులంటూ ఖాతూన్ దగ్గర వదిలేసినవి ఏమున్నాయని లెక్కేసుకున్నాడు. నాలుగైదు జతల బట్టలు, ఒక సూట్ కేసు, రెండు జతల చెప్పులు. పర్లేదు, కొత్తవి కొనుక్కోవచ్చని సమాధానపడి రైలెక్కాడు.
హైదరాబాద్ చేరుకున్నాక తలాక్ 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 అని రాసి ఉత్తరం ముక్క పోస్ట్ బాక్స్లో పడేస్తే చాలు, ఖాతూన్ పీడ కథం అనుకుని సన్నగా నవ్వుకున్నాడు. ఇక ఖాతూన్కి చాలా అసహనంగా ఉంది. ఉదయం సాజిద్ ఆఫీస్కి వెళ్ళిన క్షణం నుంచి అతను రాక కోసం ఎదురు చూస్తోంది. ఈరోజు ఎలాగైనా సరే సాజిద్ నుంచి తను తనని వదిలి వెళ్ళనని మాట తీసుకోవాలనుకుంది. జీవితాంతం తామిద్దరూ భార్యాభర్తలుగా ఉంటామని అతని చేత ఒట్టేయించుకోవాలని నిశ్చయించుకుంది. తామిద్దరమేనా? ముగ్గురు కదూ, ఒక భర్త ఇద్దరు భార్యలు. అంతటితో ఆగితే అదృష్టమే. ఒక భర్త నలుగురు భార్యల దుస్థితి పట్టకుండా ఉంటే అంతే చాలనుకుంది. అతని ఆమెకెందుకో ముస్లిం ఆడదాని బతుకంటే రోత పుట్టింది. ఎన్ని రకాల బానిసత్వాల్ని భరించాలో, మగవాళ్ల ఎన్ని అన్యాయాల్ని అఘాయిత్యాల్ని సహించాలో. ఆరు దాటింది. సాజిద్ రాలేదు. ఆమె నిమిషానికోసారి ఇంటి నుంచి బయటకొచ్చి రోడ్డు వైపుకు దృష్టి సారిస్తోంది. సాజిద్ జాడ కనిపించకపోవటంతో దీర్ఘంగా నిట్టూర్పులు విడుస్తోంది. ఆరున్నరైంది. సాజిద్ ఆచూకీ లేదు. చీకటి పడుతోంది. ఆమె గడపలో నిలబడి ఆతృతగా ఎదురు చూస్తోంది. తెల్లటి ఆమె మొహం నిండా నల్లగా కమ్ముకుంటున్న దిగులు. చీకటి మెల్లగా ఆమె శరీరం మీద పాకి మొహాన్ని మింగేయటానికి ప్రయత్నిస్తోంది. ఏడ ఏడయింది, ఎనిమిదయింది. చీకటి ఎప్పుడో ఆమెను మింగేసింది. అదండి కథ. సారంగా వెబ్ పత్రికలో ఏడు నవంబర్ రెండు వేల పదమూడులో ప్రచురితమైంది ఈ కథ. ఈ మహమ్మదీయుల కుటుంబాలలో ఎలా జరుగుతూ ఉంటుంది, ఈ నిఖా ఎలా జరుగుతుంది, అలాగే తలాక్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి, ఆడవాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి విడిచిపెట్టి వెళ్ళిపోతే. చాలామంది దీన్ని ఆసరాగా తీసుకుని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత అమ్మటే మళ్ళీ పారిపోవటం అక్కడి నుంచి, ఇలాంటివన్నీ ఆ మతంలో ఉన్నటువంటి ఆ మనుషుల్లో ఉన్నటువంటి ఆ బంధాలను గురించి మనకి చెప్పడం జరిగింది. Thank you, thank you very much.